అనిపిస్తుంది veg లేకపోతే ఏమైపోతామని. ఉప్పు కారం పెట్టి తింటే ఉంటది.
పొగలు కక్కుకుంటూ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
చింతపండు పులుసు టమాటాలు రెండు తినకూడదని చెప్పి మత్త అయితే నా కోసం అయితే కర్రీ అయితే చేస్తుంది. ముందుగా అయితే పెద్ద వంకాయలను అయితే కట్ చేసుకొని సీలికలు పడ చేసి ఉప్పు కారం కలిపి అయితే పెట్టింది. ఆ తర్వాత పొయ్యి మీద ఒక డాకెట్టి కొంచెం ఆయిల్ వేడెక్కనిచ్చి ఉల్లిపాయలు, తిరగమాత గింజలు, ఆ తర్వాత ముక్కలు మొత్తం వేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చింది. వెదర్ కూడా చూడండి ఎంత చల్లగా ఉందో. ఇలాంటి టేస్ట్ కూర వండేటప్పుడు మిక్సీలు వేసే కంటే మసాలా రోట్లేసి దంచితే మాత్రం అందులో ఉన్న రసం మొత్తం బయటకు వచ్చి మనకి కూరకి ఎక్కువ రుచిని అయితే ఇచ్చిద్ది. మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ధనియాల పొడి అయితే వేసి గరిటె పెట్టి తిప్పకుండా ఒక్క నిమిషం అయితే మగ్గనిచ్చాం. మగ్గనిచ్చిన తర్వాత అయితే ప్లేట్లు వేసుకొని తింటుంటే ఒకవైపు వాన, మరోవైపు వేడి వేడి అన్నం, బారు వంకాయల కూర. అనిపిస్తుంది veg లేకపోతే ఏమైపోతామని. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. మన వీడియోలు కనుక నచ్చితే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. Like and subscribe don't miss. ఉంటా మరి, thank you.